హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. నా ఛానల్ కనుక మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ అండ్ షేర్ కూడా చేయండి. ఈరోజు మన టాపిక్ వివాహ ప్రాముఖ్యత. వివాహ వేడుక భారతదేశంలో ప్రజలు అనుసరించే సంప్రదాయ వివాహ వేడుక. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో గొప్ప మరియు వైవిధ్యమైన సాంస్కృతిక వారసత్వాన్ని అక్కడ నిర్వహించే వివాహ వేడుకలో చూడవచ్చు. పాత రోజుల్లో వివాహ వేడుక కేవలం 16 రోజుల వరకు ఉండేది. ఇటీవల రోజుల్లో కుటుంబ ఆర్థిక, సామాజిక స్థితి మరియు వివాహ వేడుక జరిగే ప్రాంతాన్ని బట్టి వివాహ వేడుక 5 రోజుల వరకు జరుగుతుంది. సాంప్రదాయ తెలుగు వివాహ వేడుక ఇతర మతాలతో పోలిస్తే ప్రత్యేకమైన రీతిలో నిర్వహించబడుతుంది. ఇది సుదీర్ఘమైన ప్రక్రియ. ఇందులో వివాహానికి ముందు, సమయంలో మరియు తర్వాత అనేక ఆచారాలు నిర్వహిస్తారు. ముందుగా పెళ్లి చూపులు. పెళ్లి చూపులు అనగా ఒక అబ్బాయి మరియు అమ్మాయి ఒకరినొకరు చూసేలా చేయడం మరియు వారి అభిప్రాయాల మీద మాత్రమే వివాహం గురించి నిర్ణయించడం ఒక లాంఛనప్రాయంగా మారింది. ఒకరినొకరు చూసుకునే సంఘటనే పెళ్లి చూపులు అంటారు. రెండవది నిశ్చితార్థం. అమ్మాయి మరియు అబ్బాయి ఒకరినొకరు వివాహం చేసుకోవడానికి అంగీకరించిన తర్వాత రెండు కుటుంబాలు కలుసుకొని నిశ్చితార్థం అధికారికంగా చేయడానికి ఆచారాలు చేయడానికి వివాహ తేదీ మరియు సమయం అనగా ముహూర్తం జంట జాతకాల ఆధారంగా జ్యోతిష్కుడు నిర్ణయిస్తాడు. ఈ జంట కుటుంబాల పెద్దలందరితో ఆశీర్వదించారు మరియు వారి కొత్త కుటుంబం నగలు మరియు దుస్తులతో సహా బహుమతులు ఇస్తారు. వధువుకు తన కాబోయే అత్తగారు కొత్త బట్టలు, బంగారం మరియు వెండి సామగ్రిని ఇస్తారు. స్నాతకం అంటే ఇంటి యజమాని తన కార్యకలాపాలను వరుడికి అప్పగించే ముందు సాధారణంగా వరుడికి స్నాతకం చేస్తారు. ఇది ముహూర్తం అనగా పెళ్లి సమయంకి ముందు పెళ్లి కుమారుడి ఇంట్లో జరుగుతుంది. వివాహంలో భాగంగా వరుడు తన శరీరంపై వెండి దారం ధరిస్తాడు. వివాహానికి కొద్ది గంటల ముందు ఇవన్నీ జరుగుతాయి. నాలుగవది కాశీ యాత్ర. స్నాతకం తర్వాత వరుడు ఉన్నత చదువులకు అర్హులు మరియు మరింత అధ్యయనం చేయడానికి లేదా సన్యాసిగా మారడానికి కాశీ అనే ప్రదేశానికి వెళ్ళడానికి అర్హులు. ఏదేమైనా వివాహానికి ముందే ఒక వరుడు తాను కాశీకి వెళ్తున్నట్లు నటిస్తూ అతను అన్ని సంబంధాలు, ఆనందాలు మరియు ఆస్తులను విస్మరించడానికి మరియు వివాహం చేసుకోవడానికి మరియు కుటుంబ జీవితాన్ని గడపడానికి ఎక్కువ ఆసక్తి లేదని చెప్తాడు. అప్పుడు వధువు సోదరుడు కుటుంబ జీవితం గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పి, మాటలు చెప్పి, వరుణ్ణి ఒప్పించి వారు ఒకరినొకరు చాలా బాధించుకుంటారు. మరియు చివరికి వరుడు వధువును వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడు. మంగళ స్నానం అంటే వధూవరులు పెళ్లి రోజున శుభ స్నానం చేయాల్సి ఉంటుంది. ఈ వివాహ వేడుకలో బంధువులందరూ మరియు కుటుంబాల కుటుంబాల శ్రేయోభిలాషులు వధూవరుల సంబంధిత ఇళ్ల వద్ద సమావేశమై పసుపు, పసుపు పొడి మరియు పిండి మిశ్రమం మరియు నూనెతో తయారు చేస్తారు. వారి చర్మం శుభ్రపరచడానికి ఈ ప్రక్రియ జరుగుతుంది. తద్వారా వారు స్నానం చేసిన తర్వాత సహజమైన ప్రకాశం వెలువడుతుంది. ఇది వేడుక ప్రారంభం. వారికి ధరించడానికి కొత్త బట్టలు ఇవ్వబడతాయి మరియు పెద్దలు మరియు జ్యోతిష్కులు ఆశీర్వదిస్తారు. ఈ వేడుక తర్వాత వివాహ వేడుక పూర్తయ్యే వరకు వధువు మరియు వరుడు పట్టణం నుండి బయటకు వెళ్ళడానికి అనుమతించబడరు. తర్వాతది గౌరీ పూజ. వివాహ వేడుక కొద్దిసేపటి ముందు వరుడు మండపంలో నిర్వహిస్తున్న గణేశుడు మరియు గౌరీ పూజలకు హాజరవుతాడు. పెళ్లి మండపానికి వెళ్లే ముందు వధువు తన కుటుంబ సభ్యుల మరియు బంధువులందరితో ఇంట్లో గౌరీ పూజ నిర్వహిస్తుంది. వధువు గోత్రం ఆమె పితృ గోత్రం నుండి వరుడి గోత్రానికి మార్చబడే సమయం ఇది. దీనిని ప్రవర అంటారు. వధువు గౌరీ పూజలు చేస్తున్నప్పుడు రెండు కుటుంబాల పెద్ద జంటలు అందరూ హాజరవుతారు. తర్వాతది కన్యాదానం. వధువు తన ఇంట్లో చేసిన అన్ని ఆచారాల తర్వాత ఆమెను వెదురు బుట్టలో వివాహ మండపానికి వెళ్తారు. కన్యాదానం వధువు కుటుంబం తన బాధ్యతను వరుడికి అప్పగించే వేడుక. కన్యాదానం పూర్తయ్యే వరకు వధూవరులు ఒకరినొకరు చూడడానికి అనుమతించరు. వధువు తల్లిదండ్రులు వరుడి పాదాలను గౌరవప్రదంగా కడుగుతారు. ఎందుకంటే పెళ్లి రోజున వరుడిని లక్ష్మీదేవిగా భావించే తమ కుమార్తెను వివాహం చేసుకోవడానికి వచ్చిన విష్ణు స్వరూపంగా భావిస్తారు. అప్పుడు వరుడు ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ నాతిచరామి అని 3 సార్లు జపించి వధువు తండ్రికి ఆనందం మరియు దుఃఖంలో ఆమె తన తోడుగా ఎప్పటికీ ఉంటానని భరోసా ఇస్తాడు. తర్వాతది పాణిగ్రహం. అంటే వరుడు వధువు చేతులు పట్టుకొని ఇలా మంత్రాలు చెప్తాడు. నేను గృహస్థుణ్ణి, గృహస్థ జీవితాన్ని గడపడానికి మేము ఒకరినొకరం విడిపోకుండా ఉంటాము. జీలకర్ర బెల్లం అంటే పూజారి వేదాల నుండి కొన్ని శ్లోకాలను జపిస్తాడు. ఆ తర్వాత వారు బెల్లం మరియు జీలకర్రతో తయారు చేసిన పేస్టును వధూవరులకు ఇస్తారు. మరియు ఆ పేస్టును ఒకరి తలపై మరొకరు పెట్టుకొని ఉంటారు. ఈ ఆచారాన్ని జీలకర్ర బెల్లం అంటారు. మంగళసూత్ర ధారణ. ఇప్పుడు వధువు వరుడి పక్కన కూర్చొని పరదా తీసివేయబడి ఇప్పుడు వారు ఒకరినొకరు చూడడానికి అనుమతించబడ్డారు.
తెలుగు వివాహంలో వరుడు వధువు మెడలో మూడు ముళ్ళను వేస్తాడు. ఈ వేడుకలో వధూవరులు దండలు మార్పిడి చేసుకున్న తర్వాత ముత్యాలు, బియ్యం, పూల రేకులు ఒకరి తలపై ఒకరు తలంబ్రాలుగా పోసుకుంటారు. అప్పుడు వివాహ సందర్భాన్ని సాక్ష్యమిచ్చే వివాహితులు ముందుకు వచ్చి పసుపు పొడితో పూసిన పూల రేకులు మరియు బియ్యం చల్లి దంపతులను దీవిస్తారు. తర్వాత సప్తపాది కర్మలో భాగంగా వరుడి కండువ వధువు యొక్క చీర పళ్ళుతో ముడిపడి ఉంటుంది. వరుడు మరియు వధువు ఒకరినొకరు చూసుకోవడం, మార్గనిర్దేశం చేయడం, ప్రేమించడం, అర్థం చేసుకోవడం మరియు రక్షించడం వంటి ప్రమాణాలు చేస్తున్నప్పుడు అగ్ని చుట్టూ 7 సార్లు నడుస్తారు. తర్వాత అరుంధతి నక్షత్రం. అరుంధతి భారత పురాణాల్లో వశిష్ఠ మహాముని భార్య, మహాపతివ్రత. భారతీయుల వివాహంలో అరుంధతి నక్షత్రాన్ని చూపించడం ఒక ముఖ్య విధి. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.